వచ్చానా?
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక breaking news అనమాట. మహిళా సంఘాలకు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇప్పుడే మనకు breaking news రావడం జరిగింది. తెలంగాణలో చూసుకున్నట్లయితే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అయితే రాబోతున్నాయి అనమాట.
ఓయ్ పద్మక్క, మీరు ఎలా అంటున్నారు?
మొత్తం మేము చూసుకున్నట్లయితే మీరు చూసుకుంటూ సీఎం అష్యూరెన్స్ ద్వారా ఎనభై పనుల్లో అధిగమించబడుతుంది.
బ్యాంక్లో ఉండండి. బ్యాంక్కి వెళ్తున్నారు అంటున్నారు కదా, మీరు బ్యాంక్ నుంచి వచ్చాను.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, ముఖ్యంగా ఇదో గుడ్ news అని చెప్పుకోవచ్చు అనమాట.
లాస్ట్కి
అందరికీ కూడా అందరికీ కూడా మహిళలకు, డ్వాక్రా మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు అయితే రాబోతున్నాయి అనమాట.
లాస్ట్కి వైట్ డ్రెస్ వేసింది అందరూ
మహిళా సంఘాలందరికీ కూడా ఇదో గుడ్ news అని చెప్పుకోవచ్చు.
ఎంత కాసేస్తుందో మీరు వదిలేచ్చండి.
కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది.
నాదే ఎంత కాసేస్తుంది హాఫ్ తగ్గుద్దండి.
మహిళా సంఘాలకు సంబంధించి గుడ్ news అనమాట ఇది. తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తున్నారు.
నువ్వు వస్తా ఉండు, చీర కట్టుకోండి.
తొందరలోనే అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఇది మనకి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. దాదాపు ఒక్కొక్కరికి చూసుకుంటే ఒక్కొక్క గ్రూప్కి ఇరవై లక్షల వరకు కూడా అంటున్నారు మరి. సో చూడాలి ఎంత ఇస్తారు ఏంటనేది. ఇది latest update. తొందరలోనే దీనికి సంబంధించి ప్రపోజల్ అయితే రాబోతుంది అనమాట. వచ్చిన వెంటనే మళ్ళీ మీకు క్లియర్గా తెలియజేస్తాను ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అనే దానికి సంబంధించి పూర్తి సమాచారం అంతా కూడా.